తిరుమలగిరిలో బస్ డిపో వెంటనే నిర్మించాలి. తిరుమలగిరిలో బస్ డిపో వెంటనే రప్పించాలి. హైదరాబాద్, తొర్రూరు, జనగాం డిపో బస్సులను తిరుమలగిరి బస్టాండ్లోకి రప్పించాలి. తిరుమలగిరి బస్టాండ్లోకి అన్ని డిపోల బస్సులను రప్పించాలి. తిరుమలగిరి బస్టాండ్లోకి అన్ని డిపోల బస్సులను. నమస్కారం, నా పేరు కడెం లింగయ్య, బస్ డిపో నిర్మాణ సాధన సమితి కన్వీనర్గా ఈరోజు బస్ డిపో సాధన కమిటీ ఆధ్వర్యంలో తిరుమలగిరి బస్టాండ్ నుండి ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో బస్ డిపోలన్నింటినీ పునర్నిర్మించాలని, నూతన బస్ డిపోలను నిర్మించాలని, పాత బస్టాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పునర్నిర్మాణించి ఆ బస్టాండ్లోకి అన్ని డిపోల బస్సులు వచ్చే విధంగా ఆ బస్టాండ్లన్నింటినీ మెరుగుపరిచే విధంగా 200 కోట్ల రూపాయలు కేటాయించడమని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అందుకే ఈరోజు తిరుమలగిరి మున్సిపల్ కేంద్రంలో అనేక మంది ప్రయాణికులు రోజుకు కనీసం కొన్ని వేల మంది వస్తూ పోతూ ఉన్నారు. ప్రయాణికులకు తిరుమలగిరి ఎక్స్ రోడ్ నుండి అన్ని డిపోల బస్సులు తిరుమలగిరి ఎక్స్ రోడ్ నుండే మళ్ళీపోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తిరుమలగిరిలో బస్టాండు 2.5 ఎకరాల విస్తరణ కలిగి, అదేవిధంగా కనీస మౌలిక వసతులు కలిగి ఉన్నప్పటికీ కూడా ఈ బస్టాండ్లోకి బస్సులు రప్పించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మేము చెప్తా ఉన్నాం, ఈరోజు తిరుమలగిరి బస్ డిపో సాధన కమిటీ ఆధ్వర్యంలో మేము చెప్తా ఉన్నాం, ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేసేది ఏమనగా తిరుమలగిరి బస్టాండ్ను పునరుద్ధరించి దీంట్లో అన్ని వసతులు కల్పించి జనగామ, సూర్యాపేట, యాదగిరిగుట్ట, భువనగిరి, హైదరాబాదు, తొర్రూరు అన్ని డిపోల బస్సులు ఈ బస్టాండ్లోకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. మీరు కనుక ఈ యొక్క వార్త విని స్పందించి ఇప్పుడు మేము చెప్పినటువంటి అన్ని డిపోల బస్సులు తిరుమలగిరి బస్టాండ్లోకి రాకపోతే తిరుమలగిరి మండల ప్రజలంతా ఏకమై అడ్రోడ్డు మీద అడ్రోడ్ను దిగ్బంధం చేసి బస్సులన్నింటినీ ఇక్కడ నడవనీయకుండా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో మోత్కూరు నుండి బస్టాండ్కు ప్రయాణికులకు ఎలాంటి సంబంధం లేకుండా కిలోమీటర్న్నర బస్టాండ్లోకి పోయి బస్సులు మళ్ళీ వస్తూ ఉన్నాయి, పాలకుర్తి పోతా ఉన్నాయి, తొర్రూరు పోతా ఉన్నాయి. మరి తిరుమలగిరి బస్టాండ్లోకి బస్సులు ఎందుకు రావటం లేదని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అందుకనే తిరుమలగిరి ప్రజలు ఇక్కడ నుండి తిరుమలగిరి విలేజ్ నుండి ఎక్స్ రోడ్ వరకు సుమారు రోజుకు 200-300 మంది పోవటం అదనం భారం ఈ ప్రజల మీద పడతా ఉంది. అందుకనే తొర్రూరు డిపో, భువనగిరి డిపో, యాదగిరిగుట్ట అనే ఈ హైదరాబాద్ డిపో అన్ని డిపోల బస్సులు ఈ బస్టాండ్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈ మీడియా కార్యక్రమంలో మన ఎస్కే పాషా గారు, అదేవిధంగా పులిమామిడి సోమయ్య గారు, వదం సోమయ్య గారు, కొమ్ము మధు గారు, చిలకల రమేష్, మిట్టపల్లి లక్ష్మి గారు, నలుగురి రమేష్, దొంతులమైన గోపాల్ గారు, బేదు సాంబయ్య గారు, పులిమావుడి భుక్షం గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రభుత్వం తక్షణమే స్పందించి బస్టాండ్లోకి బస్సులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం, సెలవు. రప్పించాలి అన్ని డిపోల బస్సులను, రప్పించాలి అన్ని డిపోల బస్సులను.